అందరికీ నమస్కారాలు. సరళ దివ్య యోగా హెచ్ఎంటి కాలనీ చింతల నుంచి మనం ఈ వీడియో చేస్తున్నాం. ఈనాడు కరోనా వైరస్తో చాలామంది సఫర్ అవుతున్నారు. ఎంతోమందికి సీరియస్ అయ్యి ప్రాణాంతకం ఏర్పడిన సందర్భాలు మనం చూస్తున్నాం. యోగాభ్యాసం ద్వారా, చక్కటి ప్రాణాయామాల ద్వారా, చక్కటి ఆసనాల ద్వారా, చక్కటి ధ్యానం ద్వారా మనము కరోనా రాకుండా కాపాడుకోవచ్చు. వచ్చినట్టయితే ఏ రోజు కరోనా వస్తుందో ఆ రోజు నుంచి యోగాభ్యాసం ప్రారంభిస్తే వాళ్ళకి ఆ యొక్క కరోనా ఎలాంటి హాని చేయకుండా కాపాడుకోనికి అవకాశం ఉంటుంది. ఈనాడు ఈ వీడియో ఏదైతుందో అందరినీ ఉద్దేశించి చేస్తున్నాం కనుక మీరు పర్ఫెక్ట్గా రెగ్యులర్ ప్రాక్టీస్ చేసి ఈ కరోనా మహమ్మారిని అంతం చేద్దాం, రాకుండా కాపాడుకుందాం. దానికోసం ఈ యొక్క వీడియో అందరికి ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తున్నాం. కనుక చాలా ఎక్స్పీరియన్స్తో చెప్పే ఈ యొక్క సబ్జెక్టు మీరందరూ రిసీవ్ చేసుకొని రోజు ప్రాక్టీస్ చేయాలి. జనరల్ ఏంటంటే అందరూ రోజు ప్రాక్టీస్ చేయరు. రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే మేము రెగ్యులర్ చేస్తున్నాం, మాకు తెలుస్తుంది కనుక ఈరోజు మా కరోనా ఇలాంటివి రాకుండా మేము కాపాడుకోగలుగుతున్నాం అంటే రెగ్యులర్ ప్రాక్టీస్ వల్ల పాసిబుల్ అయింది. కనుక ప్రతి ఒక్కరూ కుటుంబ సఫార సమేతంగా రెగ్యులర్ ప్రాక్టీస్ చేసి ఈ కరోనా మహమ్మారి రాకుండా వచ్చినట్టయితే తగ్గించుకోవడానికి మంచి అవకాశం ఉంది. కనుక అందరికీ ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తున్నాము. కనుక రెగ్యులర్ ప్రాక్టీస్ చేయండి, మంచి ఫలితాన్ని పొందండి. మనం ఎన్నో వీడియోలు చేశాము, ఇది ప్రత్యేకంగా మరి మన సరళ దివ్య యోగా ద్వారా చేస్తున్నాం. కనుక గ్రహించి అందరికీ షేర్ చేయాలి. మీ రెస్పాన్స్ అంటే మీరు షేర్ చేయడం వల్ల ఏమైందంటే ఒక మనిషి అతని లైఫ్ ఉంటుంది. ఒకరి షేర్ చేయడం వల్ల వాళ్ళ యొక్క కుటుంబం బాగుపడుతుంది. కనుక ఇది గ్రహించి మరి మంచి ఉద్దేశంతో అందరికి స్ప్రెడ్ చేయాలని మా యొక్క కోరిక. నాడీపతి కరోనాకి నాడీపతి మనం ఆక్యుప్రెషర్ థెరపీ చేయబోతున్నాం. ఫస్ట్ ఇది రెగ్యులర్గా చేయండి. ఫస్ట్ వచ్చేసి మనకి ఆక్యుప్రెషర్లో వైట్ సెల్స్ యాక్టివ్ చేయడం కోసము ఈ చెవులు బాగా ఉంది కదా, ఈ విధంగా పైనుంచి కిందికి ఇలా ఒక ఫిఫ్టీన్ టైమ్స్ ఎవ్రీడే ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఇక్కడ వైట్ సెల్స్ యాక్టివ్ అయిపోయి లోన ఇమ్యూనిటీ సిస్టమ్ బూస్టింగ్ అవుతుంది. ఈ విధంగా ఫిఫ్టీన్ రౌండ్స్ ప్రాక్టీస్ చేయండి. కరోనాకి ఇది మంచి ఆక్యుప్రెషర్ పాయింట్, చాలా ఈజీగా ఉంది, అందరు చేయొచ్చు. ఇందులో ఫిఫ్టీన్ కౌంట్ చేసి కూడా చేయాలి. అదే సెకండ్ వచ్చేసి ఇలా సైకిల్, రెండు సైక్లింగ్ చేయాలి. ఈ విధంగా ఒక ఫిఫ్టీన్ రౌండ్ చేయాలి, ఎక్కువ అక్కర్లేదు, ఫిఫ్టీన్ టైమ్స్ చేస్తే సరిపోతుంది. ఫిఫ్టీన్ టైమ్స్ ఇలా సైకిల్ చేయాలి. మీరు కౌంట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేయండి.
అదేవిధంగా మళ్ళీ రివర్స్. మనం సమయానుకూలంగా తక్కువ టైం చూపిస్తున్నాము, మీరు ప్రాక్టీస్లో మాత్రం ఫిఫ్టీన్ కౌంట్ చేసుకోవాలి. ఈ విధంగా యాంటీ క్లాక్ వైజ్ కూడా చేయాలి. ఇక్కడ దీనివల్ల వైట్ సెల్స్ అన్ని రియాక్టివ్ అయిపోతాయి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇది ఫస్ట్. సెకండ్ వచ్చేసి ఈ ఏరియాలో ఇక్కడ కింది భాగంలో ఇక్కడ గుంతలు ఉన్నాయి. ఈ గుంతల్లో ప్రెస్ చేసి ఇక్కడ నోజ్ బ్లాక్స్ కావడం, సైనస్కి, అదేవిధంగా డస్ట్ ఎలర్జీకి పాయింట్స్ బాగా పనిచేస్తాయి. ముక్కులు పట్టేయడం అలాంటి జరగదు. ఇట్లా క్లాక్ వైజ్గా ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చేయాలి. ఫిఫ్టీన్ టైమ్స్ తర్వాత anti clockwise fifteen times ఇలా చేయాలి. మీరు కౌంట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేయండి. మనం టూ స్టెప్స్ కంప్లీట్ చేసాం, గుర్తుపెట్టుకొని ఫాలో కండి, ఆర్డర్గా చేయండి. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వేలల్ల వేలు ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా ధ్యానం ముద్రలో ఉంచేసి నాభి నాభి కింద నావెల కింద ఇలా పెట్టుకొని గొంతు ద్వారా మనం కపాలభాతి చేయడం. గొంతు ద్వారా ఎట్లా చేస్తారు? ఇలా సౌండ్ చేస్తూ ఇట్లా ట్వంటీ వన్ టైం చేయాలి. ఈ గొంతు, స్వరపేటిక, శ్వాసనాళము, లంగ్స్ క్లియర్ అయిపోతాయి. అన్నప్పుడు స్టమక్ లోనికి పోతుంది. ఈ విధంగా ట్వంటీ వన్ టైమ్స్ చేయాలి. తర్వాత షోల్డర్స్ రెండు మోకాల పైన చేతులు ఉంచేసి three times shoulders up down చేయాలి. ఇన్హేల్ ఎక్స్హేల్ చేస్తూ ఎట్లా తీసుకుని వదిలేస్తుండాలి three times, one two three ఈ విధంగా. ఈ విధంగా ఒక ట్వంటీ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. త్రీ స్ట్రోక్ చొప్పున మీరు కౌంట్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి రెండు చేతులు ముందుకు తీసుకొని బ్రీత్ తీసుకుంటూ సైడ్ తీసుకొని బ్రీత్ అవుట్ చేస్తూ ముందుకు. దీనివల్ల లంగ్స్ బాగా ఎగ్జామ్ అయిపోయి లంగ్స్లో ఉన్న ఆల్వలైస్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. ఇక్కడ ఇన్హేల్ చేయాలా, ఇక్కడ ఎక్స్హేల్ చేయాలి. ఈ విధంగా ఒక ట్వంటీ రౌండ్స్ చేయాలి. ఇది ఫస్ట్ స్టెప్. అదేవిధంగా సెకండ్ స్టెప్ వచ్చేసి రెండు చేతులు ముందు తీసుకోవాలి. తీసుకొని బ్రీత్ ఇన్ పైకి, అవుట్ కింద, బ్రీత్ ఇన్ అవుట్. ఈ విధంగా ఒక ట్వంటీ రౌండ్ చేయాలి.
ఈ విధంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. కరోనా వచ్చినందుకు కంపల్సరీ, రాకున్నా చేయొచ్చు. వచ్చిన వాళ్ళు చేయడం వల్ల ఇంకా ఫలితం వస్తుంది, రాని వాళ్ళు చేస్తే దగ్గరికే రాదు. ఈ చిన్న చిన్న అందరూ చేయొచ్చు, ఈజీగా ఉంటాయి. నెంబర్ థర్డ్ స్టెప్ వచ్చేసి బ్రీతింగ్ చేస్తూ ఇలా నమస్కారం. ఇవి లంగ్స్కి చక్కటి ఎక్సర్సైజ్. ఇన్హేల్ పైకి, ఎక్సేల్ కింద. ఈ విధంగా ట్వంటీ రౌండ్స్ మీరు కౌంట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి పిడికిలు బిగించాలి. గాలిని ముక్కుతో తీసుకొని పైకి, నోటితో వదిలేయాలి. ఎట్లా? ఈ విధంగా ట్వంటీ టైమ్స్ ఈ విధంగా ప్రాక్టీస్ చేయాలి. ఇదైన తర్వాత ముద్ర పెట్టేసి ఇలా లింగ ముద్ర లెఫ్ట్ థంబ్ పైకి ఉంచేసి మిగతా ఫింగర్స్ లాక్ చేయాలి. ఇది లంగ్స్కి చక్కటి ముద్ర, లింగ ముద్ర. ఇక్కడ కపాలభాతి చేయాలి ఈ విధంగా. శ్వాస బయటికి, స్టమక్లోనికి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్తో ప్రారంభించండి. Breathe out, stomach back, focus on stomach. పొట్టపైన దాచి పెట్టుకొని ప్రతి శ్వాసలో ఓం ఓం ఫీల్ కావాలి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్తో స్టార్ట్ చేయండి. మూడు మాత్రలుగా ఉదయం, మధ్యాహ్నం, అదేవిధంగా సాయంత్రం త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేయాలి. తిన్న తర్వాత ఫోర్ అవర్స్ గ్యాప్ ఉంటే చేయండి. ద్రవ పదార్థం అయితే టూ అవర్స్ గ్యాప్, ఘన పదార్థం అయితే ఫోర్ అవర్స్ గ్యాప్. ఇది చూసుకొని ఫాలో కండి. ఇది చేసిన తర్వాత ప్రతి ప్రాణాయామం తర్వాత స్టెప్ తర్వాత కొంచెం రిలాక్స్ ఇచ్చి మళ్ళీ చేస్తే మంచిది. మన సమయానుకూలంగా కంటిన్యూ చూపిస్తున్నాము. అదేవిధంగా యాక్యుప్రెషర్ వచ్చేసి రెండు చేతులు ఈ విధంగా క్లాప్స్ ఒక్కొక్కటి each one step one minute workout చేయండి. వన్ మినిట్ అన్ని చేతులలో ఉన్న యాక్యుప్రెషర్ పాయింట్స్ అన్ని యాక్టివ్ అయిపోతే ముఖ్యంగా లంగ్స్కి, స్టమక్కి, సైనస్కి అన్ని పాయింట్స్ చేతిలో ఉంటాయి. ఫస్ట్ స్టెప్ ఇది. సెకండ్ స్టెప్ వచ్చేసి చూడండి, ఆల్ ఇలా ఫింగర్స్ ఇలా డివైడ్ చేసి ఇలా ఇలా ఇలా. ఇది లంగ్స్కి, స్టమక్కి, stomach large intestine plus lungs రెండు మీడియన్స్ అనమాట. ఇలా చేయడం వల్ల ఆ ఛానల్ అంతా క్లియర్ అయిపోతుంది, లంగ్స్ పైన ప్రెషర్ పోతుంది. ఈ విధంగా ఒక వన్ మినిట్ వర్కౌట్ చేయాలి. అదేవిధంగా ఆపోజిట్ సైడ్ కూడా వన్ మినిట్ ఈ విధంగా వర్కౌట్ చేయాలి. మీరు చూసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది, అందరు చేయొచ్చు, అందరికీ ఈజీగా ఉంటుంది, చేయడానికి ఇబ్బంది ఏం లేదు. అంతే, ఈ విధంగా వర్కౌట్ చేయండి. తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఈ విధంగా ఒక నిమిషం, అన్ని నిమిషం నిమిషం ఈ విధంగా వర్కౌట్ చేయండి. మీకు ఎంత రిజల్ట్ వస్తుందో మీరే చూస్తారు. ఇన్స్టెంట్ రిజల్ట్ ఎప్పుడు చేస్తారో ఆ క్షణం నుంచి లోన ఈ రిజల్ట్ రావడం ప్రారంభమవుతుంది.
అంతే. శ్రద్ధ సబురి, శ్రద్ధా సమర్పణతో, శ్రద్ధా సంకల్పంతో అభ్యాసం చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఇది ఈ విధంగా. ఇదంతా చాలా ఈజీ మెథడ్, మంచి రిజల్ట్. చేస్తున్నప్పుడే వాళ్ళకి రిజల్ట్ తెలుస్తుంది, లంగ్స్ ఫ్రీ కావడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి పిడికిలు బిగించాలి. ఈ విధంగా ఇలా పంచ్ చేయాలి. రైట్ హ్యాండ్ తీసుకెళ్ళి లెఫ్ట్కి ఈ విధంగా పంచ్ చేస్తున్నాం. ఈ విధంగా వన్ మినిట్, అన్నీ వన్ వన్ మినిట్ తీసుకోవాలి. మళ్ళీ అదేవిధంగా హ్యాండ్ చేంజ్, ఈ విధంగా వన్ మినిట్. చాలా సింపుల్. ఈ విధంగా వన్ మినిట్ వర్కౌట్ చేయాలి. తర్వాత ఈ విధంగా పైన ఈ విధంగా వన్ మినిట్, మళ్ళీ హ్యాండ్ చేంజ్ వన్ మినిట్. తర్వాత ఫింగర్స్ పైకి లేపి ఇలా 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 ఫింగర్స్ ఇలా పైన ఉంచాలి. ఈ విధంగా కొట్టాలి. వన్ మినిట్ తర్వాత రిలాక్స్ ఇవ్వాలి. ఇవి చక్కటి ఆక్యుప్రెషర్ పాయింట్స్ లంగ్స్కి కనుక ఇవి ఈజీగా ఉంటుంది, ప్రతి ఒక్కరు చేయొచ్చు. తర్వాత మరొక ప్రాణాయామం చూపిస్తున్నాను. ఇది అబ్డామినల్ భస్త్రిక. నాలుకని పైకి మడుచుకోవాలి, ముక్కు మూతి యొక్క మజిల్ని టైట్ చేయాలి. ఈ విధంగా టైట్ చేసి పక్కన ఏమైనా కర్చీఫ్ బట్ట క్లాత్ కానీ పెట్టుకోండి. పెట్టుకొని సౌండ్ వచ్చే విధంగా పైకి శ్వాస పీల్చి సౌండ్ వచ్చే విధంగా వదిలేస్తాం. ఈ సౌండ్ వస్తుంది. పైన ఫింగర్స్ ఓపెన్ చేసాం, సౌండ్ వచ్చే విధంగా వదిలేస్తాం. ఇరవైతో స్టార్ట్ చేసి పది పది పెంచుతూ అరవై దాకా తీసుకుపోవాలి. మీ ఎనర్జీ లెవెల్ బట్టి చేయండి. ఈ విధంగా కౌంట్ చేసుకుంటూ ట్వంటీ సమయానుకూలంగా మనం తక్కువ సార్లు చేసాం. మీరు ప్రాక్టీస్లో ట్వంటీ నుంచి ప్రారంభించి వన్ మినిట్ వరకు ప్రాక్టీస్ చేయాలి. ప్రాణాయామం చేసినప్పుడు ఎవరికైనా కళ్ళు తిరిగినట్టయినా గిడ్డినెస్ వచ్చినా వెంటనే ఇక్కడ ప్రెస్ చేస్తే ఇన్స్టెంట్గా రిలీఫ్ అయిపోతుంది, ఆ యొక్క గిడ్డినెస్ పోతుంది. అదేవిధంగా నెక్స్ట్ అబ్డామినల్ కపాలభాతి, చాలా మంచి ప్రాణాయామం ఇది. వజ్రాసనం అయితే బెటరు, లేకుంటే కుర్చీలో కూర్చోవచ్చు, లేదా సుఖంగా సిద్ధాసనం కూర్చొని చేయొచ్చు అన్నమాట. ముద్ర వచ్చేసి రెండు చేతులు ఆది ముద్ర పెట్టుకోవడం. ఇది ఈ యొక్క ముద్ర వల్ల బ్రెయిన్కి అదేవిధంగా లంగ్స్కి ఎనర్జీ పాస్ అవుతుంది ముద్ర ద్వారా. ఆది ముద్ర ఇలా పెట్టుకొని కిందికి బోల్డించాలి.
కపాలభాతి, అబ్డామినల్ కపాలభాతి ఎలా వేస్తారు? నాలుక సేమ్ పైకి ఉంచాలి, ముక్కు ముద్ది టైట్ చేస్తాము, సౌండ్ వచ్చే విధంగా పైకి పీల్చుకొని సౌండ్ వచ్చే విధంగా వదిలేస్తాం. పైకి పీల్చుకోవాలి, కిందకి వచ్చినప్పుడు మాత్రం స్టమక్ బ్యాక్ పోతుంది. నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఇంతకంటే కిందికి రానియద్దు, అది గ్రహించండి. నెక్ పెయిన్ ఉందనుకోండి ఇంతకంటే కిందికి రానియకుండా ప్రాక్టీస్ చేయాలి. ప్రాబ్లం లేదంటే ఇక్కడనే తీసుకోవాలి. చూడండి ఒకసారి పైకి తీసుకున్నాం, కిందికి వదిలినప్పుడు స్టమక్ బ్యాక్ పోతుంది. ఈ విధంగా ఒక ఇరవై సార్లు ఈ విధంగా చివరికి వచ్చిన నాటికి స్లో స్లో వాపస్ రావాలి. ట్వంటీ టైమ్స్ తర్వాత మీరు ఫస్ట్ ఎన్ని అనేది డిసైడ్ చేసుకుని అన్ని కౌంట్ చేసిన తర్వాత ఫైనల్గా స్లో వాపస్ రావాలి. ఇది అబ్డామినల్ కపాలభాతి. అదేవిధంగా అబ్డామినల్ సూర్యనాడి ప్రాణాయామ అంటే నాలుక సేమ్, ముక్కు మూత సేమ్ ఉంటుంది. లెఫ్ట్ నోజ్ క్లోజ్ చేస్తాం, రైట్ తీసుకుని రైట్ వదిలేస్తాం సౌండ్ వచ్చే విధంగా. ఎట్లా? లంగ్స్లో ఉన్న ఆల్వలైస్ బాగా ఎక్స్పెండ్ అవుతాయి, రైట్ లెఫ్ట్ బ్రాంక్రియా క్లీన్ జరుగుతాయి. దానివల్ల శ్వాస వ్యవస్థ అంతా పనితీరు మెరుగవుతుంది. ఈ విధంగా ట్వంటీ టైమ్స్ చేసిన తర్వాత స్లో స్లో వాపస్ రావాలి. సమయానుకూలంగా తక్కువ సార్లు చేసాం మనం, మరి గ్రహించండి. అదేవిధంగా ముక్కు మార్చుకుని కూడా ఈక్వల్ చేయాలి, ఈక్వల్ ఈ విధంగా, ఈ విధంగా. చివరికి వచ్చిన వాటికి స్లో స్లో వాపస్ రావాలి. కౌంటింగ్ ట్వంటీ ఎన్నుకున్న తర్వాత twenty five, thirty, thirty five ఆ విధంగా సిక్స్టీ వరకు మీరు తీసుకెళ్ళండి, మీకు రిజల్ట్ మీకే తెలుస్తుంది. అదేవిధంగా చివరిగా నాడిశుద్ధి ప్రాణాయామ, అబ్డామినల్ నాడిశుద్ధి ప్రాణాయామంలో లెఫ్ట్ తీసుకొని ఏమో రైట్ వదిలేస్తాం, రైట్ తీసుకొని ఏమో లెఫ్ట్ వదిలేస్తాం. పైన నోజ్ ఎక్స్చేంజ్ చేయాలి. ఎట్లా? Left in, right out, right in, left out చేయాలి. ఈ విధంగా చివరికి వచ్చిన వాటికి స్లో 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 వాపసు రావాలి. అంత అయిపోయిన తర్వాత రిలాక్స్ తీసుకోవాలి. చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మనసంతా ఫ్రీ అయిపోతుంది, లంగ్స్ పైన ప్రెషర్ పోతుంది, శ్వాస వ్యవస్థ అంతా తేలికైతుంది, వెరీ వెరీ హ్యాపీనెస్ వస్తుంది. అది గ్రహించాలి. ప్రాణాయామం చేసిన వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. చాలా రకాల ప్రాణాయామాస్ ఉంటాయి. ఇది మాత్రం చాలా తక్కువ సమయంలో ఎక్కువ ఫలితాన్ని ఇచ్చే ప్రాణాయామాస్. మనము దీర్ఘశ్వాసల ప్రాణాయామం, అబ్డామినల్ ప్రాణాయామాలు చేశాం. దాంతోపాటు కొన్ని ఆక్యుప్రెషర్స్ కూడా తెలుసుకున్నారు. మరిన్ని మరి ఈ కరోనాకు సంబంధించిన యోగాభ్యాసం, ఆసనాస్ మరొక ఎపిసోడ్ తెలుసుకుంటారు. అంతవరకు అందరికీ నమస్కారం.